రచయితల సంఘం పదేళ్ల సాహితీ సభలు ఒక పండుగ వాతావరణాన్ని తలపిస్తున్నాయి. సాహిత్యపరంగా అందరూ ఆనందోత్సవాలతో ఉన్నట్టుగా మేము భావిస్తున్నాం. ఇప్పుడు తర్వాత సెషన్ స్టార్ట్ అవుతుంది. ప్రధానంగా పుస్తకావిష్కరణలు అనేవి ఇప్పుడు జరుగుతుంటాయి. ఈ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా నిర్వాహకులుగా బిల్లా మహేందర్ వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఇల్లు అనే కవితా సంకలనం మా మిత్రుడు జంగా వీరయ్య గారి కళల ఈ కవితా సంకలనం ఆయన కళ ఆ ఆవిష్కరణ ఇల్లు అనేటువంటి పుస్తక ఆవిష్కరణ ఉంటుంది. ఆవిష్కర్త శ్రీ బైసా వాసుదేవ్ దేవదాసు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇల్లు కవితా సంకలనం ఆవిష్కర్త అయినటువంటి శ్రీ బైసా దేవదాసు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా నిశిత డాక్టర్ వి శంకర్ సాహిత్య వ్యాసాలు అనేటువంటి సంకలనం కూడా ఇప్పుడు ఆవిష్కరణ జరుగుతుంది. కాబట్టి ఆవిష్కర్తగా ఆచార్య సి కాసిం సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పచ్చబొట్టు అనేటువంటి కవితా సంకలనం, కవితా సంపుటి కూడా ఈ సందర్భంగా ఆవిష్కరణ జరగబోతుంది. ఈ ఆవిష్కరణకర్తలుగా డాక్టర్ నందిని సిద్ధారెడ్డి గారు నిర్వహిస్తారు. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా కవులుగా ఉన్నటువంటి డాక్టర్ నాళేశ్వరం శంకర్ గారు, అదేవిధంగా జి నరసింహస్వామి, గణపురం దేవేందర్, తిరుమల శ్రీనివాస్ ఆర్య, కాసిం సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా జి నరసింహస్వామి, గణపురం దేవేందర్, తిరుమల శ్రీనివాస్ ఆర్య, నరాల సుధాకర్, ఎం కవిత గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎం కవిత గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా బిల్లా మహేందర్ గారిని కోరుతున్నాం.